ఇట్లా ఉంది, ఎవరు పట్టించుకోవడం లేదంటున్నారు కదా, ఇలా ఎట్లా నుంచి మీరు ఎవరికి
ఇది 3 వెళ్ళి 4 సంవత్సరాలు అవుతుంది మేడం ఇది ఈ రోడ్ ఇట్లా ఉండబట్టి. ఇక్కడ ఏమైందంటే స్వచ్ఛ భారత్ రాకముందు ఇదంతా ఉసుక తోలింది మేడం. నీళ్ళు వాగకుండా, నీళ్ళు వాగితే ఇబ్బంది, నీళ్ళు పోయిందని చెప్పి ఉసుక తోలిచింది. ఉసుక తోలిచ్చినాక సార్ వాళ్ళు వచ్చి ఉసుక తోలకూడదా, సిమెంట్ రోడ్డు మీద తప్పు ఇది అంటే సరే సార్ తీసేస్తామని తీసేసినాం. తీసేసినాం. ఇంతవరకు ప్రయత్నం చేస్తే ఈ రోజు కూడా దాన్ని పూర్తి చేయడం లేదు, వచ్చి చూడడం లేదు మేడం. నీళ్ళు మొత్తం ఇంత సన్న వాన, ఇది ఇంకా పెద్ద వాన బట్టి మొత్తం నీళ్ళు వాగుతుంది మేడం.
మురికి కాలువలు ఇక్కడ ఏం లేవా?
లేవు మేడం. మురికి కాలువలు ఉన్నాయంటే సైడ్లకి మన పైప్ లైన్ ఊర్లోకి నీళ్ళు పోయేటి పోయినాయి కాబట్టి మురికి కాలువల్లో పోనీకి తీయనిక రాదని చెప్పి వాళ్ళు ఇట్లే వెళ్ళిపోతున్నారు, చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. సైడ్లో కాలువ తీస్తే మురికి కాలువ దానిలో ఈ నీళ్ళు వెళ్ళిపోతాయి అంటే కూడా తీసడం లేదు. ఇది ఇట్లే వాగిపోతుంది. కొత్తగా ఎమ్మెల్యే గారిని ఏం చెప్పలేదు మనం.
ఇంతకుముందు ఎమ్మెల్యేని కలిసినారా?
కలిసినాం, చెప్పినాం, చేపిస్తా అన్నాడు. ఇంకా చేపించలేక అట్లే వెళ్ళిపోతుంది.